యో మమ్మ, నిన్ను కానీ మన మదనపల్లి ప్రజల్ని కానీ చూస్తూ ఉంటే చాలా జాలేస్తుందబ్బా. ఎందుకంటే మీ పెళ్ళిళ్ళు, పార్టీలు, ఫంక్షన్లు, ఈవెంట్లు 1947లో లాగా చాలా సప్పగా, రంగు లేదు, రుచి లేదు, చిక్కదనం లేదు. అవునబ్బా, నిజమే అని మీకు కూడా అనిపిస్తుంది కదా. అందుకోసమే మీ పార్టీలకు, ఫంక్షన్లకు, ఈవెంట్లకు, మ్యారేజెస్కి, బర్త్డే పార్టీస్కి, అవుట్డోర్ పార్టీస్కి, సెలబ్రిటీ షోస్కి సంగీత్, దాండియా, ఆట పాట, మ్యూజిక్, యాంకరింగ్, మిమిక్రీ, సింగింగ్, డాన్సింగ్తో పాటు రకరకాల విన్యాసాలతో హోరెత్తించాలనుకుంటున్నారా? అయితే తల బద్దలయ్యేలా ఆలోచించి తలో దిక్కును పోవాల్సిన పని లేదు. జస్ట్ వన్ కాల్ లేదా మీకు టైం ఉంటే ఒక్కసారి మన మదనపల్లి నిమ్మనపల్లి సర్కిల్లో గల సప్తస్వరాలు ఆర్కెస్ట్రా ఈవెంట్స్ అండ్ రికార్డింగ్ స్టూడియోకి విచ్చేయండి. సప్పగా సాగిపోయే మీ ఈవెంట్స్కి కొంచెం గ్లామర్, కొంచెం కలర్, కొంచెం మ్యూజిక్, కొంచెం డాన్స్ యాడ్ చేయండి. మీతో పాటు మీ అతిథులకి ఆనందాన్ని పంచండి. మీ పార్టీ, ఫంక్షన్, ఈవెంట్ ఏదైనా, చిన్నదైనా పెద్దదైనా, మన సప్తస్వరాలు ఆర్గనైజర్, సింగర్ అండ్ యాంకర్ సుకుమార్ గారికి ఒక్క కాల్ చేయండి. ఇప్పటికే ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ప్రోగ్రామ్స్ గ్రాండ్గా, బ్యూటిఫుల్గా, సక్సెస్ఫుల్గా నిర్వహించి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. ప్రోగ్రామ్స్ చేయడమే కాదు, కీబోర్డ్, రిథమ్ ప్యాడ్ కూడా నేర్పిస్తున్నారు. మన మదనపల్లి, మదనపల్లి చుట్టుపక్కల ఎక్కడి నుంచి అయినా కానీ, ఎటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ ఆర్కెస్ట్రా కావాలంటే సప్తస్వరాలను సంప్రదించండి.